ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ జ్ఞాన సరస్వచ్చై నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమ శ్రీ మహాగాయత్రి మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం ఆహ్వానించువారు కాశీవజల సుబ్రహ్మణ్య శర్మ కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము అంబరీషుని శపించిన దూర్వాసుడు పండితులు విద్వాంసులు చెప్పిన విషయాన్ని విన్న అంబరీషునికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మరింత కంగారు పడిపోతాడు తాను ఒకలా ఆలోచిస్తే దైవం మరోలా ఆలోచించినట్టు ఇప్పుడు ఈ పండితుడు ఇలా చెప్పారు ఏం చెయ్యాలని మదనపడిపోతుంటాడు అంబరీషుడు ఈ ధర్మ సంకటం నుంచి ఎలా బయటపడాలన్న యోచనలో తలమునతలైపోతాడు ఇందుకు తగిన విధంగా దూర్వాసుడంతటి మహామహుణ్ణి భోజనానికి పిలిచి ఆయన్ను కాదని నీవు ఒంటరిగా భోజనం చేయటం మంచిది కాదని పండితులు చెప్పారు దీంతో ఏం చెయ్యాలో తెలియటం లేదు అది కాక అంబరీష పూర్వజన్మలో కించిత్ పాపశిష్టం మిగిలి ఉండటం వల్ల ఇప్పుడు ఇలాంటి ధర్మ సంకటం నీకు ఎదురైంది కాబట్టి ఈ సంకటాన్ని ఎలా ఎదుర్కొంటావో నీ బుద్ధికే వదిలేస్తున్నాం నీకు ఎలా అనిపిస్తే అలా చేసుకో ఇంకా మాకు సెలవిస్తే మేము వెళ్ళి వస్తామంటూ వారంతా అంబరీషుణ్ణి కోరుతారు అసలే ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో పడి ఉన్న అంబరీషుడు అయ్యా నన్ను ఇలాంటి దుస్థితిలో ధర్మ సంకటంలో పడేసి ఏకాగ్ని చేసి మీరంతా వెళ్ళిపోతారా ఇది మీకు న్యాయమేనా మీరంతా జ్ఞానవంతులు అయినా మీరంతా నన్నే నిర్ణయించుకోమన్నారు కాబట్టి చెబుతున్నాను వినండి నేను ఈ సంకటాన్ని దాటేందుకు ఒకటే మార్గం ఉంది బ్రాహ్మణ శాపాన్ని ఏ విధంగానైనా ఎదుర్కోవచ్చు కానీ ద్వాదశి ఘడియల్ని విస్మరించడం కంటే వేరే మహాపాపం మరొకటి లేదు దీనికంటే విప్రశాపం పెద్ద ఎక్కువైందేమీ కాదు అయినా నా ద్వాదశి వ్రతం ఎప్పటి నుంచో కొనసాగుతోంది అలాంటిది ఈరోజు ఇలా మధ్యలో ఆగిపోవటం శ్రీహరి సేవకు నేను దూరం కావటం కానే భావిస్తాను కాబట్టి ద్వాదశి గడియలు ముగియకుండా మీలాంటి మహానుభావుల సమక్షంలో తులసిద్ధం సేవిస్తాను ఈ రకంగా చేసి నియమోల్లంఘన పాపాన్ని పరిహరించుకుంటాను అని చెప్పాడు ఇంకా ఇలా చేస్తే బ్రాహ్మణుని అవమానపరిచినట్టు అవ్వదు ద్వాదశ గడియల్ని విస్మరించినట్టూ కాదు ఇందుకు అన్నీ తెలిసిన దూర్వాసుడు మాత్రం నన్ను ఎందుకు నిందిస్తాడు అలాగే నేను చేసుకున్న నా పుణ్యాలు కూడా నశించిపోవు కాబట్టి తులసిర్థం సేవిస్తాను అని వారందరి ఎదుట తీర్థం తీసుకునేందుకు సిద్ధపడ్డాడు అంబరీషుడు అంబరీషుడు తీర్థం స్వీకరించేందుకు చేతిలో నీటిని తీసుకుంటున్న క్షణంలోనే దూర్వాసుడు స్థాన సంజాతులను పూర్తి చేసుకొని అక్కడికి వచ్చాడు వస్తూనే ఇక్కడ జరుగుతున్నది చూస్తూ వెంటనే ఆగ్రహవేశాలతో దూర్వాసుడు మండిపడుతూ ధూర్తుడా నన్ను భోజనానికి ఆహ్వానించి మర్యాద లేకుండా నీవు భోజనము స్వీకరించేందుకు సిద్ధపడ్డావా నీ విష్ణుభక్తి ఇదేనాని ద్వాదశి వ్రత విధానం పెద్దలు తాపసేంధులంటే నీకెంత గౌరవం ఉందో ఈ ఒక్క సంఘటనే నిరూపిస్తోంది అంటూ నోటికి వచ్చినట్టు అంబరీషుడు తిట్టిపోతున్నాడు అసలు అంబరీషుడు చెప్పేదేది వినటం లేదు పైగా అతిథి అభ్యాగతులను సత్కరిస్తానంటావు శ్రీహరి సేవలు నిరంతరం తెలియాడుతూ ఉంటానంటావు ఇదేనాని హరిసేవ నీ అతిథి సత్కారం ఒకరిని భోజనానికి ఆహ్వానించి వారిని విడిచిపెట్టి హాయిగా విప్రోత్తములను ఇలా అవమానిస్తుంటే నీ హరి చూస్తూ ఊరుకుంటాడా నీ అతి సత్కారం అంటే ఈ భూమండలానికి రాజులనే గర్వంతో ఏం చేసినా చెల్లుతుందనే అహంకారంతో ఇలా చేశావు అతిథికి అన్నం పెడతానని ఆశపెట్టి పెట్టకుండా తినేవాడు వచ్చే జన్మలో పురుగై పుడతాడు నీవు భోజనానికి బదులు జలపానం చేశావు ఇది కూడా భోజనంతో సమానమైందే ఇలా అతిథిని విస్మరించి భుజించావు కాబట్టి నీవు నమ్మక ద్రోహివే అవుతావు కానీ హరిభక్తుడువే విధంగా అవుతావు శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని సహించడు శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని సహించడు మాబోటి వారిని అవమానించటమంటే సాక్షాత్తు శ్రీహరిని అవమానించినట్టే లెక్క నీలాంటి హరిని దాపరుడు వేరొకడు ఉండడు పైగా నాకంటే మహా శ్రీహరి భక్తుడు మరోడు లేడని నీకు ఎనలేని గర్వం ఆ గర్వంతోనే ఇప్పుడు నీవు నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే అలక్ష్యంతో జనపానం చేశావు అంటూ నోటికి వచ్చినట్టు అరుస్తున్నాడు ఆవేశపడుతున్నాడు శరీరం అంతా ఆవేశంతో ఊగిపోతోంది ఆయన కోపాన్ని తిట్టను భరించలేక నిలువెల్లా ఉడికిపోతున్నాడు అంబరీషుడు అక్కడే ఉన్న పండితులంతా తామంతా ఉండి కూడా రాస్తో ఇలా చేయించినందుకు తమనేమంటాడో ఏమోనని వారంతా కూడా భయపడిపోతున్నారు మళ్ళీ దూర్వాసుడే అంబరీష అసలు నీవు ఇలాంటి పవిత్రమైన రాజకుటుంబంలో ఎలా పుట్టావో తెలియటం లేదు నీ వల్ల ఇప్పుడు ఈ వంశానికే కళగ్గం వచ్చింది అంటూ అంబరీషుడు చూసి ఏక్యభావంతో ముఖాన్ని అటువైపు తిప్పుకుంటాడు దూర్వాసుడు అప్పుడు ముని కోపానికి గడగడా ఒడికిపోతూ ముగుడి దహస్తారతో స్వరంతో మహానుభావ నేను ధర్మహీనుణ్ణి కులహీనుణ్ణి నాలాంటి అజ్ఞాని వేరొకరుండరు కాబట్టి ఇలాంటి అకార్యం చేశాను మీరు దయాస్వభావులు ఉదారులు సర్వజ్ఞులు నా పోటి హీనుణ్ణి కాపాడటంలో మీకు మీరే సాటి అయినా బ్రాహ్మణులకు శాంతే భూషణం మీరు తపోధనులు దయాదాక్షిణ్యాలు కలవారు కాబట్టి పెద్ద మనస్సుతో నన్ను ఈ ఒక్క దోషం నుంచి క్షమించండి అంటూ పరిపరివిధాలుగా విధాలుగా వేడుకుంటూ మునీశ్వరుడి పాదాలపై పడి నమస్కరించాడు అంబరీషుడు అయినా ఏమాత్రం కనికరించకుండా పాదాలపై పడిన అంబరీషుడి శిరస్సును తడ ఎడమకారితో తన్ని నాతో పరాచకాలు ఆడతావా నన్నేం సామాన్యులుగా భావించావా ఇదిగో చూడు తప్పు చేసిన వాడికి శాపం ఇవ్వకుండా ఉండకూడదు అది మరో పెద్ద తప్పవుతుంది కాబట్టి నీవు రాబోయే జన్మల్లో మొదటి జన్మ చేపగా రెండో జన్మ తాబేలుగా మూడో జన్మ వరాహంగా నాలుగో జన్మ సింహంగా ఐదో జన్మ వామనునిగా ఆరో జన్మ క్రూరుడైన బ్రాహ్మణుల ఏడో జన్మ మూఢుడైన రాజుగా ఎనిమిదో జన్మ నరునిలా తొమ్మిదో జన్మ పాషణపదస్థునిగా పదో జన్మ పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణునిగా పుడతావు అని ముందు వెనుకలు ఆలోచించకుండా అంబరీషుణ్ణి శపిస్తాడు దూర్వాసుడు అయినా తాపచంద్రుడి కోపం ఇంకా చల్లారలేదు దాంతో తిరిగి శప్పించేందుకు ఉదకం తీసుకుంటూ ఉండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని భావించి జానయోగంలో ఉన్న అంబరీషుడికి ఏ విధమైన ప్రమాదం రాకుండా అతని హృదయంలో ప్రవేశించి మునివయ్య మీరు చెప్పిన విధంగానే మీ శాపాన్ని అనుభవిస్తాను ఇక శాంతించండి అని వేడుకున్నాడు అయినా ఆగకుండా ఇంకా ఊగిపోతూ అంబరీషుడిపై శాపజలం చల్లబోయాడు అంతే కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలడు కక్కుతూ శ్రీమన్నారాయణుని దివ్యమైన ఆయుధం సుదర్శన చక్రం దూర్వాసునిపైకి దూసుక వచ్చింది అలా నిప్పులు కక్కుతూ వీధికి దూసుకు వస్తున్న ఆ చక్రం నుంచి తప్పించుకునేందుకు అక్కడి నుంచి కాలీగా బుద్ధి చెప్తాడు దూర్వాసుడు దూర్వాసుడు ఎక్కడికి వెళితే అక్కడికే మహా తేజస్తో ఉన్న ఆ చక్రాయుధం తరువుకుంటూ అతని వెనకే వస్తుంది దాంతో ఆ శాపాయుధుడు తనను కాపాడమంటూ భూలోకంలో ఉన్న మహాభులుడందరినీ వేడుకుంటాడు వారంతా తమ వల్ల కాదంటారు దాంతో దేవలోకం వెళ్ళి అమరేంద్రుడిని అర్థిస్తాడు నా వల్ల కాదంటాడు సహస్రాక్షుడు బ్రహ్మరుద్రలోకాలకు వెళ్ళి వారి చరణాలపై పడి శరణు వేడుకుంటాడు వారు కూడా ఇది వైకుంఠనాథుడు దివ్యాయుధం దానిని మేము గౌరవిస్తామే తప్ప ఆపేందుకు సిద్ధపడం క్షీరాబ్దివాసు ఆశ్రయించు ఆయన కరుణ లభించవచ్చు అని సలహా ఇస్తారు నిస్కాంధ పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచోధ్యాయం సమాప్త సశేషం ఇవం భూయాత్ సర్వే జనా సుఖినో ధన్యవాదములు మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు అదేవిధంగా నా ఛానల్ శ్రీ మాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన మరొక మారు ధన్యవాదములతో భవతీయుడు కాశీవజల సుబ్రహ్మణ్య శర్మ నెడదవోలు తూర్పుగోదావరి జిల్లా